సో కొంతమంది అంటూ ఉంటారు passive income జనరేట్ చేయాలని. ఇందాక మనం మాట్లాడుకున్నాం. passive income అంటే ఈ మధ్య అందరికీ ట్రేడింగే గుర్తొచ్చేస్తూ ఉంటుంది.
గుర్తొస్తుంది. అవును.
But what is actual passive income? దాన్ని ఎలా జనరేట్ చేయొచ్చు గుడ్ వేలో?
డెఫినెట్లీ. యాహ్! గుడ్ వేలో అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్స్, ఈ స్టాక్స్‌లో కొంచెం పెడుతూ ఉంటే అది మీరు over the period of time ఒక 2 CR అయ్యిందనుకోండి. ఆ 2 CR నుంచి మీరు పెన్షన్ లాగా ఎవ్రీ మంత్ దాని మీద వచ్చిన ఇన్‌కమ్‌నే తీసుకొని మీరు హ్యాపీగా ఉండొచ్చు.
అవునా? సో ఇది ఈ పెన్షన్ ఎంత రావచ్చు? అంటే
దాని మీద మీరు అంటే ఇప్పుడు ఒక 10% వచ్చిందనుకోండి. మనం ఏం చేస్తామంటే ఒక 4, 5% మాత్రమే తీసుకొని మిగతాది అలానే అందులో పెట్టేసుకోవచ్చు.
ఓహ్! నైస్.
మనకెంత కావాలి అంటే అంతే తీసుకోవచ్చు. So, First అయితే మనం ఒకటి క్రియేట్ చేస్తున్నాం.
okay.
వెల్త్ క్రియేట్ చేస్తున్నాం. అంటే example, you are at 30 years of age. You are investing ₹20,000 every month for the period of 20 years. 50 years అయ్యేటప్పటికి మీకు 2 క్రోర్స్ అయిందనుకోండి. ఆ 2 క్రోర్ మీద వచ్చిన ఇంట్రెస్ట్‌తోనే మీరు బ్రతకొచ్చు కదా!
ఎగ్జాక్ట్‌లీ.
ఆ 2 క్రోర్స్ అట్లనే ఉంటాయి.
ఒకవేళ ఎమర్జెన్సీ పర్పస్‌లో కావాలంటే తీసేసుకోవచ్చు.
కావాలంటే తీసుకోవచ్చు. Yeah! Of course.
Okay.
So, that means you have created passive income for yourself.
Great. Great. So మనం అలా ఇన్వెస్ట్ చేసినట్టు ఉంటుంది. ఒక మొత్తం అమౌంట్ ఎమర్జెన్సీ ఫండ్‌లా ఉంటుంది.
అలా ఉంటుంది. ఆ తర్వాత
అట్ the సేమ్ టైమ్ మనకి రెగ్యులర్‌గా ఒక ఇన్‌కమ్ లాగా మంత్లీ జనరేట్.
ఇన్‌కమ్ వచ్చేస్తుంది. అంతే. మీకు ఆ 2 క్రోర్స్ అలానే ఉంటే దాని మీద ఇంట్రెస్ట్‌తోనే మీరు ఉండొచ్చు హ్యాపీగా.
Yeah!
So, that is how you can create healthy passive income మనం క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే. రీసెంట్‌గా ఒక న్యూస్ చూసాను మ్యామ్. Like bitcoins.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మన ఇండియాలో అది లీగలా కాదా? I don't have that much idea about it.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సేమ్ బిట్ కాయిన్ లాగానే జియో కాయిన్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు రిలయన్స్.
హ్మ్. యెస్. యెస్.
సో దీని గురించి చెప్పండి.
<clears throat>
ఇది ప్రతి ఒక్కళ్ళకి అవైలబుల్‌గా ఉంటుంది అని చెప్తున్నారు.
అవును. సో, ఇప్పుడు crypto currency అనేది ఇది కాన్సెప్ట్.
బిట్ కాయిన్ లాగా. యాహ్!
ఇది కూడా డిజిటల్ కాయిన్స్ అన్నమాట.
హుహు.
డిజిటల్ కరెన్సీ అంటాము.
హుహు.
సో, డిజిటల్ కరెన్సీకి మన ఇండియాలో ఇప్పటి వరకు గవర్నమెంట్ వైపు నుంచి అంత పాజిటివ్ ట్రీట్మెంట్ అయితే లేదు. దాన్ని they are saying like casual income లాగా చేస్తున్నారు.
యాహ్! They are అది కొంచెం
దాని మీద ఎక్కువ టాక్సెస్ వేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడైతే డిస్కరేజ్ చేయాలి అనుకుంటుందో వాళ్ళు ఎక్కువగా టాక్సెస్ వేస్తారు.
హుహు.
So, government itself wanted to discourage the people. But ఏంటంటే మన వాళ్ళకి ఏది వద్దు అంటే <chuckles> అదే దాని మీద క్రేజ్.
<chuckles> ఏది వద్దంటే అదే చేస్తానన్నట్టు.
సో, అట్లనే అందరూ కూడా ఈ క్రిప్టో కరెన్సీస్ ఇప్పుడనే కాదండి.
Yeah!
అంటే ఇప్పుడు now Jio coin వచ్చింది కానీ ఇప్పుడు మార్కెట్‌లో చాలా కాయిన్స్ ఉన్నాయి కదా! చాలా క్రిప్టో కరెన్సీస్ ఉన్నాయి. అందులో చేసేవాళ్ళు ఈవెన్ స్టూడెంట్స్ కూడా అందులో పెడుతున్నారు. ఒక యాప్ క్రియేట్ చేసుకుంటున్నారు. ఒక 1000 rupees, 2000 rupees ఉన్న it is just trading.
Is it like trading again? Okay.
అలా వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఎంట్రీ బావుంటాయండి.
హుహు.
ఎగ్జిట్ చెప్పలేం. ఎంట్రీ బానే ఉంటాయి. ఈ కొత్త కొత్త కాయిన్స్‌లోకి ఎంటర్ అవ్వడము, కొత్త ప్రొడక్ట్‌లోకి ఎంటర్ అవ్వడము. So, it's so easy. But మిమ్మల్ని అది ఎలా తీసుకెళ్తుందో మీకే తెలియదు.
హ్మ్.
So, by the time you realize ఇక్కడ ఏదో మనకి మిస్టేక్ అవుతుందని తెలుసుకునేటప్పటికి it will become too late.
Okay.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా ట్రంప్ 100% టాక్స్ టారిఫ్ పెడుతున్నారని చెప్పి చెప్తున్నారు. సో అసలు అదేంటి?
సో, అసలు ఈ బిట్ కాయిన్ ఇంత బాగా పెరగడానికి, లేకపోతే మళ్ళీ క్రిప్టో కరెన్సీస్ ఇంత పాపులర్ అవ్వడానికి కారణం ట్రంపేనండి. ఎందుకంటే he is encouraging cryptocurrencies.
Okay. Okay. Why so? ఎందుకు అనుకోవచ్చు?
He likes it. అంటే ఆయన ముందు నుంచి అంటే ఒక ఈ క్రిప్టో కరెన్సీస్‌ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే it's like ఒక కంట్రీ ఎంకరేజ్ చేస్తున్నారండి. కొన్ని కంట్రీస్‌లో అది కంప్లీట్‌లీ బ్యాన్.
అవును.
కొన్ని కంట్రీస్‌లో అది ఏంటంటే it is not acceptable. ఇట్లా అన్నమాట. Every country has its own stand on cryptocurrencies. But as US president, his stand is very much pro for positive for cryptocurrency. So, అలానే ఆయన చాలా చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు.
Okay.
He is very clear what he wants to do.
హుహు.
అందులోనే మనకి ఏంటంటే అందులో మనందరం అంటే ఇండియా యాస్ అన్ ఎకానమీ మనం కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఐదర్ it is immigration కానీ, H-1B visas గానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. అంటే అక్కడ బై బర్త్ గాని మీరు ఉన్నట్లయితే అప్పుడు డైరెక్ట్‌గా మీకు సిటిజన్‌షిప్ వచ్చేది. ఇప్పుడు అదేం లేదంటున్నారు. అది కూడా తీసేస్తున్నారు. H-1B visas కూడా చాలామంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్రెడీ మన పీఎం అగ్రీ అయ్యారంటున్నారు. కొంతమందిని అక్కడి నుంచి యూఎస్ నుంచి ఎవరైతే ఇమిగ్రెంట్స్ ఎళ్లారో ఇల్లీగల్‌గా వాళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చేస్తున్నారు. సో, వాళ్ళే మనకు జెప్పారు, మీరు వాళ్ళందరినీ పట్టుకెళ్ళిపోండి అని.
Okay.
So, it is started.
So many things were happening there.
So many things are happening అండి. మనం కూడా మన గవర్నమెంట్ కూడా ఆయన వాటికి ఎంతవరకు మనం ఇంపాక్ట్ అవుతున్నామో మనం కూడా ప్రిపేర్డ్ అయ్యి ఉన్నాము. సో, ఎవరెవరైతే అక్కడ యూఎస్‌లో ఉన్నారో వాళ్ళు కూడా ఈ చేంజెస్‌ని, ఎస్పెషల్లీ మైగ్రెంట్స్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా చాలా సీరియస్‌గానే తీసుకుంటున్నారు. ఎందుకంటే he is very very clear.
Okay.
ఇమిగ్రెంట్స్‌నైతే మాత్రం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని గానీ, లేకపోతే ఇమిగ్రెంట్స్ అంటే he wanted to keep America first.
Okay.
తర్వాతే మీరు, తర్వాత ఇండియా, తర్వాత కెనడా ఏదైనా.
Then
బట్ America first అనే నినాదంతోనే ఆయన గెలిచింది కూడా దాని గురించేనండి.
okay. అవునవును. True.
Because the Americans have made him to win because they wanted to become first.
హుహు.
So, అందుకని ఇప్పుడు ఆయన చేయాల్సిందే. He has to do it. But అందులోనే ఏంటంటే ఈ కొంతమందికి అది ఇంపాక్ట్ నెగెటివ్‌గా అవుతుంది. ఎస్పెషల్లీ కొన్ని కంట్రీస్ లైక్ మెక్సికో, ఇప్పుడు మీరన్నట్టుగా టారిఫ్స్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరదైతే ఆ!
సో, ఓన్లీ ఆన్ ఇంపోర్ట్ ఫీ అని.
కొన్ని అంటే ట్రేడ్ ఉంటుందండి. అంటే మనం కొన్ని ఎక్స్‌పోర్ట్ చేస్తూ ఉంటాం. అంటే వాళ్ళు ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నారో మీరు దాని మీద ఎక్కువగా వేస్తే వాళ్ళు మీ దగ్గర నుంచి ఎక్స్‌పోర్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళు వేస్తారు.
సో, 100% అనేది చాలా ఎక్కువ. అసలు మొత్తం అంతా ఏస్తే ఇంకెక్కడ?
That's what అంటే they wanted to ఏంటంటే మనం ఏదో అంటే మిగతా కంట్రీస్ యూఎస్‌ని ఎక్స్‌ప్లాయిట్ చేస్తున్నాయి అని ఆయన ఫీలింగ్ అది.
అనే ఫీలింగ్. ఓకే.
మమ్మల్ని ఎక్స్‌ప్లాయిట్ చేస్తున్నారు. We wanted to stop this exploitation. మమ్మల్ని చాలా చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ WHO నుంచి కూడా బయటకొచ్చేసారు.
ఓకే.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్‌లో he US used to be the member.
ఓకే. Yeah!
కానీ మేము ఆయన చాలా అంటే US used to give lot of donations.
హుహు.
చాలా కంట్రిబ్యూట్ చేస్తుంది. కానీ మీ వల్ల మాకేం యూజ్ లేదని ఆయన బయటకొచ్చేసారు.
ఓహ్!
So, they are also feeling bad.
so
అదేంటి ఎట్లా మీరు WHO నుంచి ఎట్లా వెళ్ళిపోతారు అని అందరూ షాక్ అన్నమాట.
హుహు.
Like he is taking very very bold steps in every Aspect. So every country is getting impacted in a one or different way, and it is just beginning, and but he is very clear and no one can stop him now.
So మొత్తానికైతే ఇది అసలు నేను ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి మైండ్లో నిజంగా ఫినాన్షియల్ ఆస్పెక్ట్లో మాట్లాడాలంటే.
Okay.
So yeah, this would be the first
First step towards, yeah.
Podcast part 1 అవుతుంది ఫినాన్షియల్ మేనేజ్మెంట్లో. Will definitely do series to this.
Sure అండి, sure.
So ఇది ఇవాల్టి మన పాడ్కాస్ట్. సో చాలా విషయాలు అయితే కవర్ చేశారు ma'am, which is really necessary to the people.
True అండి, true.
So thank you so much for coming.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి మన పాడ్కాస్ట్. మళ్ళీ ఇంకొక మంచి పాడ్కాస్ట్తో మీ ముందుంటాను. So this is the first part of this podcast. ఎందుకంటే ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్ని కవర్ చేయాలి అంటే మనకు చాలా టైం కావాలి. సో మనం కొంతవరకే కవర్ చేసాం. బట్ ఈ పాడ్కాస్ట్లో ఫినాన్షియల్ మేనేజ్మెంట్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా ఉంటుంది, which is very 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 important. So please do watch this full podcast on Hit TV. Thank you so much for watching and keep watching Hit TV for more updates.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.